250 మంది స్టంట్ వర్కర్స్ కి బీమా చేయించిన అక్షయ్ కుమార్. వెండి తెరపై మంచి పనులు చేసి హీరో అనిపించుకుంటారు స్టార్స్, అది రియల్ లైఫ్. అదే తెర వెనుక నుంచి పనులు చేసే రియల్ హీరో అనిపించుకుంటారు. ఇప్పుడు అక్షయ్ కుమార్ది ని అందరూ రియల్ హీరో అంటే మీరేమంటారు? మరి 650 మంది స్టంట్ మెన్ ఉమెన్ కి బీమా చేసి ఆ మాత్రం అభినందించాల్సిందే కదా. ఇటీవల తమిళ చిత్ర వెట్టువం cinema షూటింగ్ లో స్టంట్ మ్యాన్ రాజు గుండెపోటుతో మరణించారు. ఆర్య హీరోగా పార్ రంజిత్ దర్శకత్వంలో ఈ చిత్రం రూపొందుతోంది. కారులో స్టంట్ చేస్తున్నప్పుడు ఈ ఘటన జరిగింది. మామూలుగా ఫైట్ సీన్స్ చిత్రీకరించేటప్పుడు కూడా ప్రమాదాలకు గురై స్టంట్ వర్కర్స్ మరణిస్తుంటారు. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని అక్షయ్ కుమార్ తాజాగా 650 మంది స్టంట్ మెన్ అండ్ ఉమెన్ బీమా చేయించారు. ఈ విషయం గురించి బాలీవుడ్ స్టంట్ మాస్టర్ విక్రమ్ సింగ్ స్పందిస్తూ, మీరు చేసిన ఈ మంచి పని పట్ల బాలీవుడ్ లో 650 మంది స్టంట్ వర్కర్స్ బీమా పరిధిలోకి వచ్చారు. ఈ ఇన్సూరెన్స్ పాలసీలో 5 లక్షల నుంచి 5,50,000 వరకు నగదు రహిత చికిత్స పొందే వెసులుబాటు ఉంది. అది షూటింగ్ సెట్ అయినా విడిగా అయినా మీకు ఎలా ధన్యవాదాలు చెప్పాలో తెలియడం లేదు అక్షయ్ సార్ అంటూ పేర్కొన్నారు. నిజంగా ఈ హీరోలు, cinema హీరోలు రియల్ గా కూడా హీరోయిజం చూపించడం అనేది చాలా గ్రేట్ అనే విషయం. ఇప్పుడు అక్షయ్ కుమార్ బేసికల్ గా అతను స్టంట్ మాస్టర్ కూడా, స్టంట్ మాస్టర్ నుంచే హీరోగా ఎదిగాడు. జన్మ సిక్స్ అద్భుతంగా చేసే అక్షయ్ కుమార్ రీసెంట్ గా ఒక తమిళ చిత్ర షూటింగ్ లో పార్ రంజిత్ దర్శకత్వంలో అవుతున్న ఒక cinema షూటింగ్ లో కారు ఇలా జంప్ చేసేది ఒకటి ఉంటుంది. అది ఆ జంప్ చేసే క్రమంలో జంప్ అయి చేశారు, అద్భుతంగా షాట్ వచ్చింది. తర్వాత తీరా చూస్తే స్టంట్ మ్యాన్ దాంట్లో కారులో నుంచి బయట రాలేదు. ఏంటని దగ్గరికి పోయి చూస్తే అతను పడిపోయి ఉన్నాడు. ఏంటో చెక్ చేస్తే సోదా పడిపోయి ఉంటే డాక్టర్ దగ్గర హాస్పిటల్ తీసుకెళ్తే వాళ్ళు చెక్ చేసి గుండెపోటుతో మరణించారు. గాయాల కారణంగా కాదు. అందరూ ఇప్పటిదాకా ఏంటంటే గాయాలతో మరణించాడని చెప్పేసి అనుకున్నారు, కానీ గాయాలేం కాదు. ఆ యొక్క హై టెక్నిక్ హై బీపీ తోటి ఆ గుండె ఆగిపోయి చనిపోవడం జరిగింది.